Praise Lord all. హృదయ శుద్ధి అనే అంశం మీద ధ్యానించుకుందాము. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. హృదయ శుద్ధి అనగా ఏ పాపము లేక కల్మషము లేకుండా ఉండుట. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇందులో చెప్పబడిన విధముగా ఈ హృదయము నరుని శరీరములోనే మోసకరమైనదని, దీనికి ఘోరమైన వ్యాధులు కలిగి ఉంటాయని చెప్పబడింది వాక్య భాగంలో. మనము కన్నుతో చూచి మనసుతో బాగున్నదని చెప్పుచూనే మన హృదయము అదంతా తనకే కావాలని కోరుకుంటుంది. ఈ హృదయము మంచికి చెడుకి రెంటికి నిలయమై ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 16వ వచనము. ధర్మ విధులు హృదయమందుంచి వారి మనసు మీద వ్రాస్తున్నాడని మనం చూస్తున్నాం. ఇందును బట్టి మంచి చెడు తెలియని వాడెవడు లేడు. కాబట్టి మంచిని ఆచరించి చెడును తిరస్కరించాలి. గుగ్గిళ్ళు ఉడకబెట్టి నరుని ముందు పెట్టగలము గాని దానిని తినుట మన వశములో లేదు. అది కేవలము నరుని యొక్క అభిరుచిపై ఆధారపడి ఉంటుంది. మన సమాజములో మంచి చేయవారు కలరు, చెడును చేయవారు కలరు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు వ్రాయబడిన విధముగా ప్రతి ఒక్కరూ హృదయ శుద్ధిని కోల్పోయి దేవుని వెతికి ఆయన కోసం బ్రతకక తన సుఖము కోసము తన వారి కోసమే జీవిస్తూ ఉన్నారు. మనము సమాజంలో చేయి ప్రతిదీ మన హృదయంలో చేరి ఉంటుంది. అంటే మన హృదయంలోనే వ్రాసి ఉంటుందని అర్థం కాదు. ఇది ఒక అలంకారముగా చెప్పబడిన మాట. చెడు చేస్తూ జీవించే వారిని హృదయ శుద్ధి లేని వారుగా గణిస్తాము. కానీ ఈ చెడును వదిలి కేవలము మంచి చేయవారు కూడా హృదయ శుద్ధి కలిగిన వారుగానే గ్రహించాలి. ఆది కాండము 6వ అధ్యాయము 5 నుండి 6 వచనాల దాకా మనం చూస్తే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను. ఇందులో నరుని తలంపు చెడ్డదని, అది వారి హృదయము నుండి కలిగినదని చెప్పబడింది. ఈ హృదయ శుద్ధి లేక నోవా కాలము నాటి ఆ జనులందరూ నాశనము పొందారు. కొర్నేలి ఈ లోకరీత్యా శతాధిపతి, గొప్ప అధికారిగా పేరు ప్రఖ్యాతులు కలిగి ఇటలీ పటాలమునకు పరిపాలకుడుగా పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నాడు. చాలా ఐశ్వర్యవంతుడు. ఇలాంటి కొర్నేలి హృదయము దేవుని రాజ్యమునికై వారసత్వమును కలిగి ఉన్నది. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే, అతడు దూత వైపు తెరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగిన. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇంతటి గొప్ప స్థితిలో కొర్నేలి జీవితం ఉండబట్టే దేవుడే స్వయముగా జ్ఞాపకము చేసుకొని అతనికి రక్షణ సువార్త కొరకు తన దూతను పంపి హెచ్చరించుట మనం ఇక్కడ గమనించాలి. ఇంత గొప్పవాడైన ఇంతటి హృదయశుద్ధి కలవాడైన దూత హెచ్చరికను ఖాతారు చేయక యేసుక్రీస్తునందు లక్ష్యముంచకపోతే అతని ఆత్మ రక్షింపబడదు కదా. ఇది ఇష్టము లేని దేవుడు ఇంత హృదయశుద్ధి గల కొర్నేలి జీవితము యేసుక్రీస్తులో రక్షణ పొందకయే నాశనమగుట ఇష్టము లేక తన దూత ద్వారా ఆయనకు రక్షణ అవకాశమును దయచేశాడు. అందుకే హృదయశుద్ధి కొర్నేలి జీవితమును దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళింది. కనుక ఇలాంటి వారు దేవుని చూస్తారని క్రీస్తు ప్రభువారు ధన్యతల్లో మనం చూస్తాం. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఇంత ఉన్నత స్థానమును ఇచ్చే ఈ హృదయములో బలాత్కార సంబంధమైన పాపపు తలంపులు, దురాలోచనలు, సకల విధములైన కుళ్ళు కుతంత్రములతో నింపి నరకపాత్రునుగా చేసుకొని దేవుని చూచి భాగ్యమును పోగొట్టుకుంటారా మీరు? పరిశుద్ధత, నిర్మలమైన హృదయము మన గురిగా ఉండాలి. పరిశుద్ధాత్మ ద్వారా, దైవవాక్యము ద్వారా మన అంతరంగములో పరిశుద్ధత కలగాలి. అప్పుడే మన బాహ్య జీవితములో సమర్పణ, విధేయతల ద్వారా పరిశుద్ధులమవుతాము. దురదృష్టవశాత్తు మనలో కొంతమంది మీ హృదయ శుద్ధి, మాటలలో పవిత్రత, ఆలోచనలలో పవిత్రత లేకుండా మనం ఏమి చేసినా కూడా అది దేవుని దృష్టికి ఇష్టముగా ఉండవని కఠిన మార్గములో నేర్చుకుంటా ఉన్నాము. మన సేవ ఎంత పెద్దదైనా, మనము బయటకి ఎంత అద్భుతంగా కనిపించినా మన హృదయములో పవిత్రత లేకపోతే మనము చేసే ప్రతి పని కూడా కర్ర, గడ్డి మరియు కొయ్యకాలే. మరియు ఒకరోజు అవి అన్నీ అగ్నికి కాలి బూడిద కావాల్సిందే. మరి పవిత్రులుగా ఎలా చేయబడతాము అంటే, మనకు మారుగా క్రీస్తు ప్రభువారు సిలువ పైన మరణించడం వలన మనకు పాప విమోచన కలిగింది. ప్రభువారి యొక్క రక్తమును బట్టి మన అపరాధముల నుండి మనము శుద్ధి చేయబడ్డాము క్రీస్తు యొక్క రక్తమును. అందువలన ఎప్పుడైతే మనము మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి క్రీస్తు యొక్క విమోచనను అంగీకరించి ఆయనను మన హృదయములోనికి మన రక్షకునిగా, అధిపతిగా అంగీకరించామో ఆ క్షణమే మనము పవిత్రులుగా చేయబడినాము. అయితే దానిని అనగా ఆ పవిత్రతను కొనసాగించడం అనేది ప్రతిరోజు చేయవలసిన కార్యము. మరి ఎలా కొనసాగించగలము మనము? కీర్తనాకారుడు చెప్పినట్లుగా కీర్తన గ్రంథము 119వ కీర్తన 9వ చరణంలో మనం చూస్తే, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. అవును, మనము మన హృదయాలను దేవుని వాక్యముతో నింపుకోవాలి. అలా చేసినప్పుడు మన శోధనలలో, మన అవసరతలలో పరిశుద్ధాత్మ దేవుడు తగిన వాక్యములను మనకు గుర్తు చేసి మనలను అధిగమించే వారిగా చేస్తారు. మరొక కీర్తన 119వ కీర్తన 11వ చరణం చూద్దాము. అక్కడే కింద, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆమేన్. అలానే మనము మన మాటలలో పవిత్రత, ఆలోచనలలో పవిత్రత మరియు మన చూపులో పవిత్రత కలిగి ఉండుట లక్ష్యము చేసుకుంటే అప్పుడు మన హృదయము పవిత్రముగా ఉంటుంది. అందుకే మనం ఏది ఆలోచిస్తున్నాము మరియు మన హృదయాలను దేనితో మనం నింపుకుంటున్నాము అనేది చాలా ముఖ్యము. టీవీలలో, సెల్ ఫోన్లలో మరియు ఇంటర్నెట్లో చూసే వాటి గురించి మనము జాగ్రత్త వహించాలి. మరియు మనము మన మనస్సులోనికి ఏ ఆలోచనలను రాణిస్తున్నాము అనే దాని పట్ల మనము శ్రద్ధ వహించాలి. మనము సత్యమైన వాటి యందు లక్ష్యం ఉంచాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ప్రకారంగా మనం చూస్తే, మనము సత్యమైన, మాన్యమైన, న్యాయమైన, పవిత్రమైన, రమ్యమైన, ఖ్యాతిగల, యోగ్యమైన మరియు మెప్పైన వాటి మీద ధ్యానం ఉంచుకోవాలి. ఈ విషయాలను మనము నమ్మకముగా పాటిస్తూ ఉన్నట్లయితే అప్పుడు దేవుడు మనకు తన కృపను అనుగ్రహించి క్రీస్తు దినమునకు పవిత్రులుగా మరియు నిర్దోషులుగా ఉంచునుగాక. ఆమేన్. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం ప్రకారంగా. కాబట్టి హృదయ శుద్ధి గలవారుగా మనం ఉండాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. విన్న యొక్క వాక్యం మనందరి హృదయాల్లో ఫలించునుగాక. ఆమేన్. Thank you for all.